ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas M A P H D. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృతంలో ఈరోజు మనము ఏడు ఎనిమిది లీలల గురించి చెప్పుకుందాం. ఏడవ లీల, మంగమ్మ మధ్యలో వదిలిపెట్టనమ్మా. స్వామివారికి జ్వరం వచ్చిన తర్వాత జరిగిన మార్పులు గమనిస్తే ఎక్కువగా సాధనలో గడిపినట్లుగా మనం గమనించవచ్చు. ఎందుకంటే వారు ధ్యానంలో ఎక్కువగా ఉంటున్నారు అని జరిగిన లీలలే మనకు చెప్తున్నాయి. తర్వాత వారు ఏకాంతంగా ఉండడానికి ప్రయత్నం చేశారు. అలాగే కుటుంబంతో దూరంగా కూడా ఉంటూ వచ్చారు. యోగి కావాలి అంటే సాధన చేయాలి, నియమాలను పాటించాలి కదా. ఇదే స్వామివారు చేశారు. అప్పుడప్పుడు వచ్చి తాను ఆధ్యాత్మిక చింతనలో ఉన్నట్లుగా తెలియపరిచేవారు. కానీ వాళ్ళు అది గుర్తించలేకపోయారు. స్వామివారిని చెట్టుకు కట్టి నాటు వైద్యం చేశారు. స్వామివారి విధానం ఇంకా అప్పటి నుంచి మారిపోయింది. త్వరగా బంధాల నుండి దూరంగా ఉండాలని ప్రవర్తన మార్చుకుని పిచ్చి వెంకయ్యలా మారారు. ఆలోచిస్తే పిచ్చి ఎవరిది? లోకోద్ధరణ కోసం వచ్చిన స్వామిదా? గుర్తించలేకపోయిన తల్లిదండ్రులదా? అందరికీ అర్థమయ్యే రీతిలో ధ్యానం చేసుకునే స్వామివారిని చేతులారా వారు దూరం చేసుకున్నట్లయింది. చివరికి వీరి కోసం స్వామి వారి ప్రవర్తన మార్చుకొని ఎవరికీ అర్థం కాని రీతిలో మాటలు మాట్లాడి నలుగురికి దూరంగా ఉండటం చేశారు. అలా భవబంధాల నుండి తనకు తానే కొత్త పాత్రలోనికి ప్రవేశించారు. ఎవరి మీద మమకారం, వ్యామోహం, కోరికలు మొదలైన అన్ని విన్యాసాలు వదిలివేస్తేనే సన్యాసి కాగలడు అని శాస్త్రం చెబుతుంది. వైరాగ్యం కలగకుండా యోగి కాలేరు. ఇలా స్వామివారి సాధన ప్రారంభమైంది. అప్పుడప్పుడు పొలానికి వచ్చి పనిచేసేవారు. మళ్ళీ ఎటో వెళ్ళిపోయేవారు. పిచ్చి అని ముద్ర వేసి వారిని పట్టించుకోకుండా వదిలేశారు అందరూ. అలా కొంతకాలం గడిచింది. చెల్లెలు మంగమ్మకి దూరపు బంధువులైన రాజపద్మాపురం బంధువుతో పెళ్లి నిశ్చితార్థం జరిగింది. స్వామివారు ఎంత వద్దని చెప్పినా ఎవరూ పట్టించుకోకుండా పెళ్లి జరిపించారు. స్వామి ఇక మౌనంగా ఉండిపోయారు. కొంతకాలానికి మంగమ్మ పుట్టింటికి వచ్చింది. అమ్మా, పెద్దన్నకి పిచ్చి ఎలా ఉంది అని తల్లిని అడిగి బాధపడింది. ఎప్పుడు ఎలా ఉంటాడో ఆ దేవుడికే ఎరుక తల్లి. కొన్నిసార్లు పొలంలో పనులు చేస్తూ ఉంటాడు, చెప్పకుండా వెళ్ళిపోతాడు. కానీ ఊరు మారితే ఏదైనా మార్పు వస్తుందేమో, నీతో పాటుగా తీసుకెళ్ళు అని తల్లిదండ్రులు మంగమ్మతో ప్రయాణానికి సరిపడా సమస్తము సిద్ధం చేసి రైల్లో ఎక్కించారు. ఆమె అన్నయ్య అంటే అభిమానంతో కాదనలేకపోయింది. కానీ మనసులో మాత్రం భయపడుతోంది. ఈ పిచ్చివాడితో నేను మా అత్తగారింటికి చేరతానా అని గూడూరులో ఆలోచిస్తూ మనసులో అనుకుంటూ అన్ననే చూస్తూ ఉందిట.
ఆ రైలు రేణిగుంట చేరేసరికి స్వామి ఆమెను చూస్తూ, అమ్మా, అలా నిన్ను మధ్యలో వదిలేసి ఎందుకు వెళ్తాను? అమ్మా, అట్లా అనుకోవద్దమ్మా అన్నారు. వెంటనే మంగమ్మ ఆశ్చర్యపోయింది. నేను మనసులో అనుకున్న మాట అన్నయ్యకి ఎలా తెలిసింది అని ఆలోచనలో పడింది. రాజపద్మాపురం క్షేమంగా చేరుకున్నారు. ఇప్పుడు చెప్పండి, స్వామి పిచ్చివారా? ఎవరైతే స్వామివారిని నమ్ముకుని ఉన్నారో వారిని గమ్యం వరకు చేరుస్తానని బోధించారు. మనం మనసులో ఏవి చెప్పుకున్నా స్వామివారికి చేరతాయని ఈ మంగమ్మ లీలలో స్వామివారు చెప్పకనే చెప్పారు. కాబట్టి విశ్వాసం ఉన్న వారి వెంట స్వామి ఎల్లప్పుడూ ఉన్నట్లే. ఏడవ లీల సంపూర్ణం. ఇప్పుడు మనం ఎనిమిదవ లీల గోవర్ధన గిరిధారి గురించి చెప్పుకుందాం. స్వామివారు అనుబంధాలు చూపించడంలో కూడా ఒక ప్రత్యేకత ఉంది. తన చెల్లెలు మంగమ్మని ఎప్పుడూ తక్కువ పదాలు ఉపయోగించి పిలిచేవారు కాదుట. అమ్మ అని లేదా మంగమ్మ అని ఆప్యాయంగా పిలిచేవారని బంధువులను విచారించగా తెలిసింది. చెల్లెమ్మనే కాదు, వేరెవరినీ కూడా తప్పుగా పిలిచేవారు కాదు. పనివాళ్లను కూడా గౌరవంగా చూసేవారు. మనం మంగమ్మతో రైలు ప్రయాణం గురించి చెప్పుకుంటున్నాం కదా, ఆ లీలలో స్వామివారిని గురించి ఆమె తప్పుగా అనుకున్నది. ఆమె మనసులో వారి చేష్టలపై అనుమానం కలిగింది. అందుకే స్వామివారు స్పందించి ఆమె అనుమానం తీర్చారు, క్షేమంగా ఇంటికి చేర్చారు. ఇక్కడ అన్నయ్యగా తన బాధ్యత నెరవేర్చారు. ఆమె ఊహించినట్లు పిచ్చిగా ప్రవర్తించలేదు. ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇంటికి చేరుకున్నారు. అంటే స్వామివారికి ఎలాంటి పిచ్చి లేదు అని ఆ చెల్లెలికి ఉన్న ఆందోళనను తొలగించారన్నమాట. ఆ తర్వాత వెంటనే బయలుదేరి స్వామివారొక్కరే నాగుల వెల్లటూరు వెళ్ళిపోయారు. కొద్ది రోజుల తర్వాత స్వామివారు నాగుల వెల్లటూరు విడిచిపెట్టి సాధన కోసం వెళ్ళారు. సుమారుగా ఇరవై నాలుగు సంవత్సరాలు ఎక్కడికి వెళ్ళారో ఎవరికి తెలియదు. కానీ పన్నెండు సంవత్సరాలు పెంచల కోనలో తపస్సు చేసిన తర్వాత పన్నెండు సంవత్సరాలు దేశంలో ఉన్న పుణ్యక్షేత్రాలని సంచరించారని సేవకులు ఇచ్చిన సమాచారం. ఎక్కడ ఎన్ని సంవత్సరాలు ఉన్నది మనకి స్పష్టంగా తెలియదు. పెంచల కోనలో తాను ఉన్నప్పుడు జరిగిన లీలలను స్వామివారే కొన్ని ప్రమాణ పత్రాలలో ప్రస్తావించారు. వాటిని బట్టి స్వామివారు పెంచలకోన క్షేత్రంలో వరాలు పొందారని భావించవచ్చు. అలా వారు సిద్ధపురుషులుగా కొత్త జీవితం ప్రారంభించిన సమయంలో జరిగిన ఒక లీల ద్వారా స్వామివారి మహత్యం వెలుగులోకి వచ్చింది. అదేంటంటే తిరువళ్ళూరు, తిరువాలంగేడు, కంచి, తిరుత్తణి, కాకులూరు ఆంజనేయ స్వామి గుడిని, ఇంకా తమిళనాడులో ఉన్న అనేక ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలను కాలినడకన దర్శించుకున్నారట స్వామి. కొంతకాలం అలా సంచరిస్తూ మద్రాసు నుండి కంచికి వెళ్లే రైలు మార్గంలో రైల్వే కూలీలతో కలిసి పనిచేశారు. ఆ సమయంలో ఈ లీల జరిగింది.
ఒకరోజు ఎగ్మూర్ రైల్వే లైన్ మరమ్మతులు జరుగుతున్నప్పుడు అక్కడ పట్టాల మీద పనిచేస్తున్నారు. అది సింగిల్ లైన్, ఒక రైలు మాత్రమే ప్రయాణం చేసే అవకాశం ఉంటుంది. కానీ పొరపాటున సిగ్నల్ వ్యవస్థలో లోపం ఏర్పడి ఒకే లైన్పై రెండు రైళ్లు ఎదురెదురుగా వస్తున్నాయట. కూలీలందరూ భయంతో పరుగులు తీశారు. ఏమీ చేయలేని పరిస్థితి నెలకొంది. ఇంకా కొద్ది క్షణాలలో ఘోరమైన ప్రమాదం జరుగుతుందనుకున్నారు. ఇంతలో స్వామి ఆకస్మికంగా ఆకాశం వైపు చూస్తూ మౌనంగా ధ్యాన నిమగ్నమయ్యారు. రెండు చేతులు రెండు రైళ్ల వైపు చూపించి తమ దివ్యశక్తిని ప్రసరింపచేశారు. అంతే, క్షణాల్లో ఆ రెండు రైళ్లు ఆగిపోయాయి. పెద్ద ప్రమాదం తప్పింది. అందరూ ఆశ్చర్యపోయారు. స్వామి శక్తిని కళ్ళారా చూసిన ఆ కూలీలు వచ్చి స్వామి కాళ్ల మీద పడ్డారు. ప్రయాణికులు స్వామివారికి కృతజ్ఞతలు తెలియజేశారు. రైలు డ్రైవర్లైతే కళా నిజమా అని ఆశ్చర్యంతో వచ్చి స్వామివారికి పాద నమస్కారం చేసుకున్నారు. ప్రయాణికులు వచ్చి కానుకలు సమర్పించబోతే స్వామి తీసుకోలేదు. పైవాళ్లు ఒప్పుకోరయ్యా అని. క్షణాల్లో అక్కడి నుండి చింతాద్రిపేట వైపు వెళ్ళిపోయారు. అదే ఈ రోజుల్లో అయితే ఎంత ప్రచారం జరిగేది. స్వామి ఎవ్వరితో చెప్పుకోలేదు, వారు చేసినట్లుగా అసలు భావించలేదు కూడా.
స్వామివారు తను చేసిన లీలలను ఎప్పుడూ అయినా తాను చేసినట్లుగా ఎక్కడా చెప్పేవారు కాదు. ఏదో ఒక దేవుని పేరు లేక పైవాళ్ళు అని మాత్రమే చెప్పేవారు. ఎలాంటి ప్రచారము కోరుకోలేదు. అందుకే వారు సద్గురువుగా పూజింపబడుతున్నారు. ఈ సంఘటన ప్రత్యక్ష సాక్షులైన ఆ రైల్వే కూలీలు చెప్పగా మనకు తెలిసింది. మనం ఈ లీల ద్వారా స్వామివారి మహత్యం తెలుసుకోవచ్చు. మన జీవితం అనే ప్రయాణంలో స్వామివారు తోడుంటే ఎలాంటి ప్రమాదం వాటిల్లదని దీనిని బట్టి మనకు తెలుస్తుంది. ఆనాడు బృందావనంలో తనను నమ్ముకుని జీవిస్తున్న వారిని రక్షించిన ఆ గోవర్ధన గిరిధారిని ఈ లీల ద్వారా స్మరిస్తూ మన పగ్గాలను సద్గురువులైన స్వామివారికి అప్పగించినట్లయితే జీవితం గురించి ఎలాంటి ఆందోళనలు లేకుండా నిశ్చింతగా ఉండవచ్చని చెప్పే నిదర్శనమే ఈ లీల.
ఇది గోవర్ధన గిరిధారి అనే ఎనిమిదవ లీల. ఈరోజు మనం ఏడు ఎనిమిది లీలలను దిగ్విజయంగా సంపూర్ణం చేసుకున్నాం. మిగతా లీలలను తరువాతి భాగంలో తెలుసుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజ్కి జై. ఓం నారాయణ ఆది నారాయణ.